తెలంగాణలో రాజకీయాలు ఒక రేంజ్ హాట్ టాపిక్ గా మారాయి. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ల మధ్య రాజకీయాలు పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్న చందంలా మారాయి. ఏ మాత్రం ఛాన్స్ దొరికినా కూడా బీఆర్ఎస్, కాంగ్రెస్ ల మధ్య మాటల యుద్ధాలు నడుస్తున్నాయి. చాలా సందర్భాలలో నువ్వెంత అంటే నువ్వెంత అన్న విధంగా ఆరోపణలు గుప్పించుకుంటున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం బీఆర్ఎస్ దళపతి కేసీఆర్ తాజాగా ఫామ్ హౌస్ నుంచి మాట్లాడుతూ అభిమానుల్లో జోష్ను నింపారు. వచ్చేది మన ప్రభుత్వమే అన్నారు. తెలంగాణలో కొంతమంది బద్మాష్గాళ్లు తయారయ్యారని, వాళ్ళని ఎదుర్కోవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ప్రతి కార్యకర్త ఒక్కో కేసీఆర్లా మారి ఆపోజిషన్ పార్టీలను ఎదుర్కోవాలన్నారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కరీంనగర్లో బీఆర్ఎస్ సన్నాహక సభలో మాట్లాడారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమర్జెన్సీ రాజ్యమన్నారు. ఇక్కడ పోలీసులు కేవలం బీఆర్ఎస్ వాళ్ళను టార్గెట్ చేశారన్నారు. సోషల్ మీడియాలో ఏమన్నా పోస్టులు పెట్టగానే వెంటనే అరెస్టులు చేస్తున్నారన్నారు. మరి వాళ్లకు ఇంకా వేరే కేసులు ఉన్నాయా లేదా బీఆర్ఎస్ వాళ్ళని టార్గెట్ చేయడమే డ్యూటీనా అంటూ మండిపడ్డారు. తమకు టైం వస్తుందని ఏ ఒక్కరిని వదలబోమని మండిపడ్డారు. కేసీఆర్ అంత మంచోన్ని తాను కాదని, అందరి చిట్టాలు విప్పుతానని అన్నారు. ఒకవేళ రిటైర్ అయిపోయి ఇతర దేశాలకు వెళ్లి దాక్కుంటామన్నా వదలమన్నారు. లాక్కొచ్చి ఒక్కొక్కరి చరిత్రల్ని బయటకు తీస్తామని ఇండైరెక్టుగా బీఆర్ఎస్ నేతల్ని, కార్యకర్తలపై కేసులు పెట్టి వేధిస్తోన్న పోలీసులకు కేటీఆర్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. అమలు కాని 420 హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేశారన్నారు. కొన్ని నెలలుగా ప్రజల్ని తెగ ఇబ్బందులు పెడుతున్నారన్నారు. ప్రజలు ఎన్నికలు ఎప్పుడొస్తాయా అని ఎదురుచూస్తున్నారన్నారు. రేవంత్ సర్కార్ అన్ని విధాలుగా ప్రజలను మోసం చేసిందన్నారు. కేవలం ఇక్కడ సంపదను దోచిపెట్టి ఢిల్లీకి రేవంత్ సంచుల్ని మోసుకుని వెళ్తున్నాడన్నారు. అందరికీ వడ్డీతో సహా లెక్కలు తేలుస్తామని కేటీఆర్ కరీంనగర్ వేదికగా మాస్ ధమ్కీ ఇచ్చారు. ఒకనాడు తెలంగాణ ఉనికి లేదన్న నాడు కేసీఆర్ను కరీంనగర్ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారన్నారు.